మా తాతల కాలంగా స్థానిక మంగళం హరిజనవాడ గ్రామకంఠం సర్వే నంబర్ పదిహేను స్లాష్ ఇరవై రెండు నందుగల ఆరు సెంట్ల రేకుల ఇంటి స్థలాన్ని కోడూరుకు చెందిన గిరిధర్ రెడ్డి జేసీబీతో ఇంటిని కూల్చేసి మా స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నాడని మంగళం గ్రామంలో ఉన్న దళిత కుటుంబ సభ్యులు గుర్రమ్మ, నారయ్య, చిన్నమ్మ, కోకిల, వినోద్ కుమార్లు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ గత నాలుగు దశాబ్దాల క్రితం మంగళం ఊరు అగ్నికి ఆహుదయ్యిందని గతాన్ని గుర్తు చేశారు. ఆ సమయంలో తమ పత్రాలు తదితరాలు అన్నీ కాలిపోయాయని వెల్లడించారు. ఆ తర్వాత మంగళానికి చెందిన గ్రామకంఠం స్థలంలో తాము ఎటువంటి పత్రాలు లేకుండా జీవిస్తున్నామని తెలియజేశారు. ఆనాటి ఊర్లో ఉన్న జనం వారి స్థలాలను అమ్ముకొని వెళ్లిపోయారని వివరించారు. గ్రామకంఠమైనా కూడా తుడా అప్రూవల్తో ఇక్కడ స్థలాలు రిజిస్ట్రేషన్ అయ్యేలా జరుగుతున్నదని అన్నారు. గిరిధర్ రెడ్డి తమ గ్రామ కంఠం స్థలం పక్కనే స్థలాన్ని కొనుగోలు చేసి అది రోడ్డుకు చెందినదని తెలియజేస్తూ పదిహేను సంవత్సరాలుగా తమ ఇంటిని తోసేస్తూ ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయమని పోలీసులను రిజిస్టర్ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ వారిని ఆశ్రయించినా ఫలితం లేదన్నారు.
నా పేద కడుపు కొట్టినారు సార్ వాళ్ళు. ఎంఆర్ఓలో కొట్టినారు, పోలీస్ స్టేషన్లో అన్ని నాయకుల కాడకు పోయినా నా నా పేద కడుపు కొట్టినారు. కానీ వాళ్ళు కడుపు కొట్టాలంటే గంట పడదు. నన్ను ఎట్ట హింసించి ఎంఆర్ఓ చుట్టూ పదేళ్ళు తిరిగిన పదేళ్ళు తిరిగిన నేనుండే ఇల్లు ఉండే ఇల్లు అమ్మేసి పదేళ్ళు తిరిగి వాళ్ళకి పెట్టిన, అయినా ఇల్లు లేదు ఏమి లేదు. ఇప్పుడు బాడిగింట్లో ఉన్నాను. తర్వాత నాకు బాడిగ కట్టుకునే సోమంత లేక నా ఎవరు రాసిచ్చిన ఆస్తిలో నాకు పసుపు కుంకుమ రాసిచ్చిన స్థలంలో నేను ఇల్లు వేసుకొని పదేళ్ళుగా ఉన్నాను. పదేళ్ళుగా ఒక్కొక్క నాయకుడు వచ్చినప్పుడు అంతా ఒక్కొక్కటి కొడుతున్నారు, ఒక్కొక్కళ్ళ పేరు మీద రిజిస్టర్ చేస్తున్నారు. అది ఎట్లా రిజిస్టర్ అవుతున్నారు సార్ అని నేను అడిగితే నీదేదన్నా ఉంటే తేపో అంటున్నారు. గ్రామ కంటానికి మాకు ఏమీ ఇవ్వాల, నేనేమి ఎతుకు ఇచ్చేది? మేము ఎవరు సంతకం పెట్టలా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను సార్, మేము అయ్యి మా నాయన కానీ మా యవ్వ కానీ మా తాత కానీ మా అమ్మోళ్ళు కానీ సంతకం పెట్టుంటే నాకు భూమే వద్దు, రిజిస్టర్ అయ్యి ఉంటే నాకు భూమే వద్దు. మేము పెట్టిన ఎడలా నా భూమి నాకు ఇస్తే చాలు, నా బిడ్డల చదువుతూ నేను బతికేదానికి. మా ఆయనకి నిండా సీరియస్గా బాగుండేటప్పుడు తోసేసినాడు. మా ఆయన చనిపోయినాక డబ్బు వచ్చినా మళ్ళీ తెచ్చి కట్టుకున్నాను, మళ్ళీ తోసేసినాడు. అయినా ఇదంతా పోయింది మాతో చేసినారు సార్, నన్ను ఇటు కొట్టినారు సార్. మా అమ్మకి కాళ్ళు రక్తం కారుతుంటే కూడా చూపించినా కూడా ఎందుకమ్మా వాళ్ళని కట్టినారు మీరంతా ఎవరని ఏ పోలీసు సారు నిలదీసి అడగల, ఏ సిఎస్ఆర్ పిలిచి నిలదీసి వాళ్ళని అడగలేదు. మమ్మల్ని వాళ్ళ కుర్చీలు వేసుకొచ్చిన పెడతారు, మమ్మల్ని నిలబెట్టి మాట్లాడినారు. భూమి మాది, మమ్మల్ని నిలబెట్టినారు. వాళ్ళు దొంగతనంగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూర్చొని పెట్టినారు. ఏ న్యాయస్థానానికి పోమంటారు, ఏ చట్టానికి పోయి అడుక్కోమంటారు, ఏ మూల పోయి నన్ను అడుక్కున్న స్థలం నేను తెప్పించుకోమంటారు చెప్పండి.
నాని అనే మమ్మల్ని నాని అనే పంపించాడు, మిమ్మల్ని ఫస్ట్ ఇక్కడ నుంచి ఖాళీ చేయమని చెప్పినారు, మీరు ఇక్కడ నుంచి బయట వెళ్తారా మమ్మల్ని కొట్టమంటారా అని బెదిరిస్తున్నారు. అడిగితే దౌర్జన్యంగా మా ఎత్తని నన్ను మా పిల్లలకు అన్నం ఎట్ట వండి పెట్టాలంటే ఏం పోయేసి రోడ్లో కూర్చోండి అని ఏవేవో మాట్లాడినారు. పోలీస్ స్టేషన్కి పోతే మీ అబ్బదా పోలీస్ స్టేషను అని అని సిఐ మాట్లాడినారు. మేము చెప్పింది వినకుండానే ఏం ఏం జరిగిందని అని అడగలేదు. సార్ మేము రోడ్డు పాలు చిన్న పిల్లకాయలు పెట్టుకున్నాను, స్కూల్కి పంపించినాను, మేము ఏడుండాలి ఎట్లా సార్ అంటే వాళ్ళు కుర్చీలు వేసి మాట్లాడుతున్నారు, మేము ఒక గంట నిలబడుకున్నా మీరు ఫస్ట్ బయట పోండి అనేసి అన్నారు సార్ వాళ్ళు.